Ready sir. అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మీరంతా బాగున్నారా? మా చెల్లి ఆరోగ్యం ఎలా ఉంది? మా చెల్లి ఆరోగ్యం ఎలా ఉంది?
రెండు షార్ట్ ఫిలిమ్స్ చేశాను.
ఓకే.
మా డైరెక్టర్లు చాలామంది ఉన్నారుగా, ఏదన్నా ఒక సీన్లో రా అన్న అంటారు.
హ్మ్. ఓకే.
ఒక టర్మ్ అయింది, మళ్ళీ టర్మ్. ఇక్కడ చూసినట్టే గుర్తు. ఏం బ్రదర్ ఒంటరిగా కూర్చున్నావు? Okay okay okay. ఏం బ్రదర్ ఒంటరిగా కూర్చున్నావు? ఓకే. ఏం బ్రదర్ ఒంటరిగా కూర్చున్నావు? ఓకే. నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది. ఓకే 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 రెడీనా సార్? నిన్ను చూస్తుంటే నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది. వచ్చే పోయే వాళ్ళ జేబులు చిల్లర లెక్కేస్తున్నావా? ఆకాశంలో చుక్కలు లెక్కేస్తున్నావా? లేదు.
అయిపోయింది, అలసటగా ఉంది అన్నాడు.
అలసటగా
సిగరెట్ కాల్చుకుంటూ రిలాక్స్ రిలాక్స్ అవుతా ఉన్నారు.
రిలాక్స్ అవుతాను. అవును,
ఇక్కడ ఇది ఇది చూడండి, నాకు అలవాట్లేదు.
అవుతుంది ఇది.
అయిపోతుంది సార్ టకటక.
ఓకే ఓకే,
ఇక్కడ ఇక్కడ మీరు ఏమన్నారంటే సిగరెట్ పఫ్ లాగిన తర్వాత
అదేలే, నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది.
ఇటు చూడండి, నిన్ను చూస్తుంటే అనుమానంగా ఉంది, ఆకాశంలో చుక్కలు లెక్క పెడుతూ వచ్చిపోయే వాళ్ళ
అవును, వచ్చే పోయే వాళ్ళ జే ఓకే ఓకే. చిల్లర లెక్క పెడుతున్నావా లేక ఆకాశంలో చుక్కలు లెక్కిస్తున్నావా? ఇక్కడేం చేస్తున్నావు? ఇక్కడేం చేస్తున్నావు? ఇక్కడేం చేస్తున్నావు? ఇక్కడేం చేస్తున్నావు? ఉంది. Okay okay, right. చూస్తుంటే అనుమానంగా ఉంది. వచ్చే పోయే వాళ్ళ జేబుల్లో చిల్లర లెక్క పెడుతున్నావా లేక ఆకాశంలో చుక్కలు లెక్కిస్తున్నావా?
రావాలి.
ఆ టోన్లో రాదు.
రెడీ
టేక్. మీ తల్లిదండ్రులు మంచి పేరు పెట్టారు.
నెక్స్ట్
మీ తల్లిదండ్రులు మంచి పేరు పెట్టారు.
మీ తల్లిదండ్రులు మంచి పేరు పెట్టారు.
మీ తల్లిదండ్రులు
సాగరమంత విద్యను ఆర్జించావు.
సాగరమంత విద్యను ఆర్జించావు.
ఓకేనండి.
టేక్. అంటే నిరుద్యోగం అన్నమాట.
అంటే అంటే
కొంచెం దీర్ఘం.
అంటే ఇది చూడండి, అంటే నిరుద్యోగి అన్నమాట.
రెడీ టేక్.
రెడీ. అంటే నిరుద్యోగం అన్నమాట.
టిఫిన్ తినరాలే.
చూడండి సార్, లాస్ట్ మ్యారేజ్లో ఉండొచ్చు, లేకపోతే లేదు.
దూరంగా ఉంటే చాలు.
మ్యారేజ్
నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఈ అబ్బాయితో మా అమ్మాయి పెళ్లి చేసి,
ఈ అబ్బాయితో మా అమ్మాయి పెళ్లి చేసి నా ఆస్తినంతా మీ నిలయానికి రాసి నేను కూడా మీతో పాటు ఉంటూ
నా ఆస్తినంతా మీ నిలయానికి రాసి, నేను కూడా మీతో పాటు ఉంటూ అంతే, ఏం లేదు, ఓన్లీ నా శేష జీవితం సేవ చేస్తూ గడుపుతాను.
పూలదండలు ఇస్తాడు అంతే, కానీ డైలాగ్ లేదు.
నా శేష జీవితం సేవ చేస్తూ గడుపుతాను.
డైలాగ్ లేదు కదా ఇక. క్లోజ్ అయిపోయింది.
కాపాడుతారు.
ఓకే, సరే సరే సరే. రే, చెట్టుని పెంచితే నీడనెత్తదరా, పండు ఫలమెత్తదరా. చెట్టుని పెంచితే నీడనెత్తదరా, పండు ఫలమెత్తదరా. ఏంటి సార్ కార్యం? కానీ నువ్వేమిస్తావురా, కానీ నువ్వేమిస్తావురా? చెట్టును పట్టిన చీడ పురుగులా చెట్టును తొలుచుకు తింటావు కదరా. చెట్టును పట్టిన చీడ పురుగులా చెట్టును తొలుచుకు తింటున్నావు కదరా. చెట్టును పట్టిన చీడ పురుగులా చెట్టును తొలుచుకు తింటున్నావు కదరా. చూడు, ఇదిగో చూడు, నా దగ్గర పైసలు గైసలు లేవు, పో పో బయటికి. ఇదిగో చూడు, నా దగ్గర ఇదిగో చూడు, నా దగ్గర పైసలు గైసలు లేవు, పో పో బయటికి.
సరిపోయింది.
నువ్వు కాకపోతే నన్ను ఎవరు చూస్తాడు?
అడ్వాన్స్.
మా బావ చాలా మంచోడు, దేవుడు, దయగలోడు. బావా బావా ఒక్క నైంటీ బావా.
ఎవరిని బతిలాడు. నిజం సార్, అదే అదే మంచి బాగుంది సార్.
ఇదిగో చూడు, నా దగ్గర పైసలు గీసలు లేవు, ఓ ఓ బయటికి. Okay okay okay. <laughs> అట్లా లేకపోతే నిన్ను తట్టుకోగలమారా? అట్లా బాగున్నాన్రా, కూర్చో. ఓకే. ఆనంద ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ తీసుకురా నాన్న. అమ్మా కళ్యాణి, అమ్మా కళ్యాణి, ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ తీసుకురా నాన్న. తీసుకురా అమ్మా. లేకపోతే నిన్ను తట్టుకోగలమారా? అట్లా లేకపోతే నిన్ను తట్టుకోగలమారా? అమ్మా కళ్యాణి, ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ పట్టుకురా నాన్న. అమ్మా కళ్యాణి, ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ పట్టుకురా అమ్మా. అది కంటిన్యూ చెప్పాలనా? ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ తీసుకురా నాన్న. అమ్మా ఓకే. ఆనందరావు మామయ్య వచ్చాడు, ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ పట్టుకురామ్మా, కాఫీ పట్టుకురామ్మా. ఆనందరావు మామయ్య వచ్చాడు, కాఫీ పట్టుకురామ్మా. Okay, one second. ఏరా డాక్టర్, ప్రాక్టీస్ ఎలా ఉంది?
ఏరా డాక్టర్, ప్రాక్టీస్ ఎలా ఉంది? ఉంటే ఏంట్రా ఇంత ఆస్తిలో? సారీ సార్, వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ టేక్ సార్. లేకుంటే ఏంట్రా ఇంత ఆస్తి ఊళ్ళో పలుకుబడి ఉండి ఏం లాభం రా? మనశ్శాంతి లేని ఈ హోదా నాకు అవసరమా? మనశ్శాంతి లేని ఈ హోదా నాకు అవసరమా? భగవంతుడు సారీ సార్.
ఆ భగవంతుడు నన్ను చెప్పండి, డైలాగ్ చెప్పండి.
ఆనంద్,
ఆ భగవంతుడు
ఆ భగవంతుడు నన్ను మళ్ళీ చిన్న చూపే చూశాడు రా.
అది టేక్ అన్నప్పుడు చెప్పండి, కానీ లేదు ఏం లేదు, ఆనంద్ ఉంటుంది.
కానీ లేదు కదా.
రెడీ టేక్.
టేక్ చెప్పండి.
ఆనంద్, ఆ భగవంతుడు మళ్ళీ నన్ను చిన్న చూపే చూశాడు రా.
ఏమోరా నాలో శక్తి ఉడిగిపోయింది, భవిష్యత్ అంతా శూన్యం.
ఏమోరా, నాలో శక్తి ఉడిగిపోయింది.
అంతవరకు చేయండి. ఏమోరా నాలో శక్తి ఉడిగిపోయింది,
ఓకే.
ఆటుపోట్లను అధిగమించి ముందుకు సాగాలి, అప్పుడే గమ్యం అప్పుడే గమ్యం చేరుకుంటాం.
ఏమోరా నాలో శక్తి ఉడిగిపోయింది.
ఏమోరా, నాలో శక్తి ఉడిగిపోయింది.
ఓకేనా సార్?
Okay sir,
ready.
కొంచెం దిగాలుగా చెప్పాలి సార్.
ready. ఆనందరావు ఏదైనా
ఇంకా ముందు, ఇంకా ముందు, ఇంకా ముందు, ఇంకా ముందు సీన్ ఒకటి.
దూరం అవుతుంది. నిన్న మొన్న ఎలక్షన్లప్పుడే చాలా అదే.
కూడా అడ్డుపడలేదు.
దాని తరం వల్ల వస్తున్నారు.
ఎరా ధనంజయ, బాగున్నావా?
బాగు కూర్చో. మీరంతా బాగున్నారా?
మా చెల్లి ఆరోగ్యం ఎలా ఉంది?
మా చెల్లి.